ఏపీలో ఎన్నికల పోలింగ్ రోజు కానీ పోలింగ్ తర్వాత కానీ Macherla నియోజకవర్గంలో జరిగిన రచ్చ అంతా ఇంతా కాదు. పల్నాడు జిల్లాలోని Macherla నియోజకవర్గంలో pinnelli అయితే అంటే Pinnelli Ramakrishna Reddy గారు అయితే రెచ్చిపోయారు. ఏకంగా పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళే ఈవీఎం మిషన్ను బద్దలు కొట్టేశారు. వీవీప్యాట్ మిషన్లు కూడా పగల కొట్టేశారు. ఆ వీడియో కాస్త ఒక వారం రోజుల తర్వాత బయటకు రావడంతో చివరకు ఆయన్ను అరెస్ట్ చేసేంత పరిణామానికి దారితీసింది. ఆయన భయపడుతూ దాక్కుని వెళ్ళారు, బయటకు వెళ్ళిపోయారు, ఎక్కడికో వెళ్ళిపోయారు, తెలంగాణలోకి వెళ్ళి మరీ దాక్కున్నారు, ఫామ్ హౌసుల్లో దాక్కున్నారు. చివరకు కోర్టుల దగ్గరకు వెళ్ళి ముందస్తు బెయిల్కు అప్లై చేశారు. మొత్తానికి ముందస్తు బెయిల్ వచ్చిన తర్వాత మొత్తానికి బయటకు వచ్చేసి రోజు పోలీస్ స్టేషన్లో సంతకాలు చేయడానికి తిరుగుతూ ఉన్నారన్నమాట. సో ఈ ఎన్నికల్లో ఆయన చేసిన రచ్చ అంతా ఇంతా కాదనమాట. ఓటమి భయంతోనే ఆయన ఈ దాడులకు, ఈ అల్లర్లకు తెగబడ్డారు, తన వర్గం వారిని రెచ్చగొట్టారు అంటూ తెగ ప్రచారం జరిగింది. సో అదే సమయంలో Macherla లో రీపోలింగ్ జరగాలంటూ కూడా ycp నేతలు హైకోర్టులకు వెళ్లారు, పిటిషన్లు పెట్టుకున్నారు. సో వాటన్నింటినీ కూడా హైకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టు దగ్గరకు వెళ్ళినా కూడా సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది. సో అదే సమయంలో ఈరోజు కౌంటింగ్ కేంద్రానికి వెళ్ళకూడదు అంటూ pinnelliకి ఏకంగా సుప్రీంకోర్టు నుంచే ఆదేశాలు వచ్చాయి. సో అలాంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో అసలు Macherlalo పరిస్థితి ఎలా ఉంది, Macherlalo గెలుపు ఎవరిది, tdp అభ్యర్థి అక్కడ గెలుస్తున్నారా లేదా Macherlalo మళ్ళీ Pinnelli Ramakrishna Reddy గారే విజయం సాధించబోతున్నారా, అసలుకి Macherlalo పరిస్థితి ఏంటి, ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయి అన్న వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఎలక్షన్ కమిషన్ అధికారిక ప్రకటన ప్రకారం, అధికారిక లెక్కల ప్రకారం Macherlalo ఇరవై రెండు రౌండ్ల కౌంటింగ్ పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటి వరకు అంటే మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా ఇరవై ఒక్క రౌండ్ల కౌంటింగ్ అయితే పూర్తయిందనమాట. ఎన్నికల కమిషన్ అయితే పెట్టిన అధికారిక ప్రకటన ప్రకారం, అధికారిక లెక్కల ప్రకారం ఇప్పటి వరకు ఇరవై ఒక్క రౌండ్ల కౌంటింగ్ పూర్తయింది. ఈ ఇరవై ఒక్క రౌండ్ల కౌంటింగ్ పూర్తయ్యే నాటికి ఆ లీడింగ్లో అంటే మెజారిటీలో tdp అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఉన్నారు. ఆయనకు ఒక లక్ష పద్దెనిమిది వేల రెండు వందల తొంభై ఓట్ల ఓట్లు అయితే వచ్చాయి. ఇక అదే సమయంలో రెండో స్థానంలో ycp అభ్యర్థి Pinnelli Ramakrishna Reddy అయితే ఉన్నారు. ఆయనకు ఎనభై ఆరు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది ఓట్లు మాత్రమే వచ్చాయి. ycp అభ్యర్థి Pinnelli Ramakrishna Reddyకి అలాగే tdp అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డికి మధ్య ముప్పై ఒక్క వేల ఏడు వందల అరవై ఒక్క ఓట్ల తేడా అయితే ఉంది. ఇంకొక రౌండ్ మాత్రమే కౌంటింగ్ పూర్తి కావాల్సి ఉంది. ఈ కౌంటింగ్ కూడా పూర్తయితే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి మెజార్టీ ఖచ్చితంగా ముప్పై మూడు వేలకు పైగా ఉండే ఛాన్స్ అయితే ఉంది. మొత్తానికైతే Macherlalo pinnelli రాజకీయ ఆధిపత్యానికైతే ఈ ఎన్నికలతో తెరబడిందని చెప్పవచ్చు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలవటం వరకు కూడా, అంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా pinnelli కుటుంబమే Macherlalo రాజకీయంగా ఆధిపత్యం చెలాయిస్తుంది, Macherlalo పరిపాలన సాగిస్తుంది. రెండు వేల నాలుగులో pinnelli Lakshma Reddy విజయం సాధించారు. ఇక రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పన్నెండు ఉప ఎన్నికల్లోనూ, రెండు వేల పద్నాలుగులోను, రెండు వేల పంతొమ్మిదిలోను Pinnelli Ramakrishna Reddy ఎమ్మెల్యేగా గెలిచారు. ఏకంగా నాలుగు ఎన్నికల్లో Pinnelli Ramakrishna Reddy గెలిచారనమాట. సో ఈ ఎన్నికల్లో కూడా గెలిస్తే ఐదోసారి అవుతుంది. కాకపోతే ఈ ఎన్నికల్లో ఆయనకు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు చెక్ పెట్టేశారు. అయితే సమయంలో pinnelli ramakrishna reddy అరాచకాలను macherla నియోజకవర్గ ప్రజలు కూడా భరించలేకపోయారు. ఆయన్ను ఓడించాలి అని macherla జనాలు కూడా ముందే ఫిక్స్ అయిపోయారు. ఆ విషయం తెలిసింది కాబట్టి pinnelli ramakrishna reddy భరించలేకపోయారు. ఎలాగైనా సరే, ఏం చేసి అయినా సరే ఈ ఎన్నికల్లో నేనే గెలవాలి, మళ్ళీ గెలవాలి అని ఆయన పంతం పట్టారు. తనే స్వయంగా రంగంలోకి దిగి మరీ దాడులకు పాల్పడ్డారు, ఓటర్లను బెదిరించారు, అల్లర్లను క్రియేట్ చేశారు. మొత్తానికైతే ఈ ఎన్నికల్లో ఆయన ఘోర ప్రభావాన్ని అయితే మిగిల్చుకున్నారు. ఏకంగా పదిహేనేళ్ల పాటు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. రాచరిక పాలనను Macherlaలో కొనసాగించారు. అధికారులంతా అలాగే పోలీసు బాసులంతా కూడా ఆయన చెప్పిన మాటే వినాలి అనే పంతంతో ఆయన నడిపించారు. Macherlaను తన అడ్డాగా పెట్టుకుని మరి అనేక అవినీతి కార్యక్రమాలకు ఆయన పాల్పడ్డారు. మొత్తానికి ఈ ఎన్నికలతో ఆయన రాచరిక పర్వానికి తెరపడినట్టయింది. జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఈ ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. మరి ఈ ఎన్నికల తర్వాత pinnelli ramakrishna reddy ఫలితం, భవితవ్యం ఎలా ఉండబోతుంది? ఇప్పటికే ఆయన సీరియస్ కేసుల్లో ఇరుక్కుని పోయారు. ఈవీఎంను పగలగొట్టేశారు, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు, ఓటర్లను భయపెట్టారు, బెదిరించారు, తిట్టారు, దూషించారు. అనేక కేసుల్లో ఆయన ఇరుక్కుపోయారు. దానికి సంబంధించిన రికార్డులు అన్నీ కూడా లైవ్లో ప్రత్యక్షంగా కనిపించాయి. సో ఈ కేసుల్లో ఇప్పటికే ఆయనపై సీరియస్ కేసులు అయితే నమోదయ్యాయి. ఈ కేసులన్నీ కూడా రుజువైతే ఆయనకు రెండు నుంచి ఆరేళ్ల పాటు, ఏడేళ్ల పాటు జైలు శిక్ష ఖరారయ్యే ఛాన్సులు ఉన్నాయనుకుంటూ ఏపీ ఎన్నికల అధికారులే స్వయంగా తేల్చి చెప్పారు. సో మరి ఈ ఎన్నికల తర్వాత ఆయన ఓడిపోయారు కాబట్టి ఆయన భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఆ ఈ కేసుల్లో ఏం తేలబోతుంది, ఇప్పుడు కూడా ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోతారా, పారిపోతారా, దేశాలు దాటి వెళ్ళిపోతారా అనే చర్చ అయితే ప్రస్తుతం నడుస్తుంది. pinnelli భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అంటూ Macherlaలో అయితే చర్చ జరుగుతుంది. సో గతంలో అంటే ఒక పది రోజుల క్రితం వరకు కూడా ఆయన అజ్ఞాతంలో ఉన్నప్పుడు తెలంగాణలోని కాంగ్రెస్ నేతల నుంచి సహకారం అందింది. తెలంగాణలోని ఆయన సామాజిక వర్గానికి చెందిన నేతలు Pinnelliకి రక్షణ కల్పించారు. వారి వారి ఫామ్ హౌస్ల్లో Pinnelliకి ఆశ్రయం కల్పించారు. మనం మనం బరంపురం, వేరువేరు పార్టీలైనా సరే, వేరువేరు రాష్ట్రాలైనా సరే మనం మనం బరంపురం అనే ధోరణిలో తెలంగాణ కాంగ్రెస్ నేతలు వ్యవహరించారు. మరి ఇప్పుడు ఏం చేయబోతున్నారు? ఏపీలో ycp ఓడిపోయింది కాబట్టి, అలాగే tdp గెలిచింది కాబట్టి, అలాగే jagan సర్కారు కూడా ఓడిపోయింది కాబట్టి, pinnelli కూడా స్వయంగా ఓడిపోయారు కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ నేతల సహకారం Pinnelliకి ఇకపై ఉండబోదు, ఉండదు కూడా. సరే, ఇప్పుడు ఆయనకు ఎవరు కూడా రక్షణ కల్పించే సాహసం చేయరు, అంత అవసరం కూడా ఎవరికీ ఉండదు. మొత్తానికైతే Pinnelliకి ఇక భవిష్యత్ అంతా దినదిన గండమే అని మాత్రం తేల్చి చెప్పవచ్చు. ఇదండి macherla niyojakavargam పరిస్థితి, pinnelli రాజకీయ భవితవ్యం, అలాగే ఆయన భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.